Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందు అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి రెండు వందల ఎనభై తొమ్మిది దినార్ల యాభై ఒక్క పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినార్ల నలభై ఐదు పీల్ మూడు దినార్ల నాలుగు వందల యాభై నాలుగు పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల నలభై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల ఎనభై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట మూడు దినార్ల ఆరు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినార్ల నూట అరవై పీల్స్ అయితే ఉంది. నలభై వేలు యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై రెండు దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఐదు దినార్ల నాలుగు వందల పీల్స్ అయితే ఉంది. ఈరోజు చూశారు కదా ఫ్రెండ్స్, కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. నిన్నటి మీద దినార్ రేట్ ఈరోజు పెరిగింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.